దేవాదాయ శాఖలో అసిస్టెంట్ కమిషనర్ కె శాంతి పేరు ఒకప్పుడు మారుమోగిపోయింది. ఇప్పుడు ఆమెను కంపల్సరీ రిటైర్మెంట్ చేయించబోతున్నారు అని సమాచారం. విజయసాయిరెడ్డి మీద ఆరోపణల నేపథ్యంలో శాంతి పేరు బయటకు వచ్చింది. అప్పట్లో వైసీపీలో అధికారం చెలాయించిన విజయసాయిరెడ్డి అండదండలు శాంతికి పుష్కలంగా ఉన్నాయి. ఆ పలుకుబడితోటి శాంతి దేవాదాయ శాఖలో ఇష్టారాజ్యంగా వ్యవహరించింది అని చెప్పి చాలా కథనాలు కూడా వచ్చినాయి. వైసీపీ ప్రభుత్వ హయాంలో శాంతి విశాఖపట్నం జిల్లా సహాయ కమిషనర్గా పనిచేసింది. అంతకుముందు అనకాపల్లి, ఎన్టీఆర్ జిల్లాల ఈ దేవాదాయ శాఖ అధికారిగా పనిచేసింది. ఆ సమయంలో శాంతి దేవాదాయ శాఖ ఆస్తుల్ని పరిరక్షించలేదు, ఆలయాలకు నష్టం కలిగించేలా వ్యవహరించింది అని ఆరోపణలు వచ్చినాయి. ఆరోపణల నేపథ్యంలో దేవాదాయ శాఖ కమిషనర్ ఆమెకి షోకాజ్ నోటీస్ ఇచ్చారు. ఇప్పుడు ఆమె ఇచ్చిన వివరణ సంతృప్తికరంగా లేదు, అందువల్ల ఆమెని నిర్బంధ పదవీ విరమణ చేయించాలి అని ప్రభుత్వం నిర్ణయించినట్టుగా తెలుస్తోంది. 1-2 రోజుల్లోనే ఆర్డర్స్ కూడా వస్తాయని చెప్తున్నారు. నిజానికి ఆమె అక్రమాలకు పాల్పడింది అని చెప్పి దేవాదాయ శాఖ మరొకరు కనిపెట్టి చర్యలు తీసుకోవాలా? విడిపోయిన ఆమె భర్త చేసిన ఆరోపణల కారణంగా ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సి వచ్చింది. శాంతికి మదన్ మోహన్ అనే వ్యక్తితో పెళ్లి జరిగింది. ఆయనతోటి విడాకులు తీసుకోకుండానే పి సుభాష్ అనే వ్యక్తిని రెండో పెళ్లి చేసుకుంది. ఈ విషయాన్ని ఆమె భర్తే ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మరీ చెప్పాడు. ఆ నేపథ్యంలో పోయినేడాది ఆగస్టులో శాంతిని సస్పెండ్ చేసి ఆమె మీద వచ్చినటువంటి ఈ రకరకాల ఆరోపణల మీద విచారణకు ఆదేశించారు. అయితే ఆ తర్వాత నోటీస్కి ఆవిడ సరైన వివరణ ఇవ్వలేదట. దీంతో నిర్బంధ ఉద్యోగ విరమణ, కంపల్సరీ రిటైర్మెంట్ ఎందుకు చేయించకూడదో 15 రోజుల్లో వివరణ ఇవ్వాలి అని చెప్పి పోయిన నెల 16వ తేదీన ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ కమిషనర్ నోటీస్ ఇచ్చారట. ఇక్కడ చెప్పుకోవాల్సిన ముఖ్య విషయం ఏంటంటే, చివరికి ఎండోమెంట్స్లో చేసిన అక్రమాలకి ఆమె ఉద్యోగం పోవడం వల్ల ఆమె మీద మొదటి భర్త చేసినటువంటి ఆరోపణలు, వైసీపీ ప్రభుత్వంలో విజయసాయిరెడ్డితో సంబంధాలు అనే వాటి వల్ల ఆమె మీద చర్యకు ఉపక్రమించారు. ఎందుకంటే ఎండోమెంట్స్లో అక్రమాలు, అవినీతి అనేవి నిత్యకృత్యం.
వాటిని బయటికి తీసుకొచ్చేటువంటి ఉద్దేశం ఆ శాఖలో ఎవరికీ లేదు. శాంతి ఒక్కతే వీటికి పాల్పడ్డారు అని చెప్పి అనుకోవడానికి లేదు. రాజకీయంగా ఉన్న సంబంధాల కారణంగా అవి కూడా పబ్లిక్లోకి రావడంతో మాత్రమే శాంతి ఉద్యోగం కోల్పోవడానికి కారణమైంది. ఇంత చేసి అవినీతి చేసిందని చెప్పి ఆమె ఉద్యోగం నుంచి తీసేసేటువంటి అవకాశాలు చాలా తక్కువ. ఎందుకంటే ఆమె చేసింది అని చెప్తున్నటువంటి అక్రమాలు కావచ్చు, అవినీతి కావచ్చు, ఆ డిపార్ట్మెంట్లో రెగ్యులర్గా అవుతూనే ఉంటాయి. మరొక అంశం ఏంటంటే, అవినీతి పేరుతో ఉద్యోగం తీస్తే ఆమె కోర్టుకు వెళ్ళి స్టే తెచ్చుకోవచ్చు. అందుకే రెండో పెళ్లి కారణంగా చూపించి శాంతిని తీసేయడానికి అవకాశాలు ఎక్కువ. నేను మొదటి భర్తతోటి చాలా కాలంగా దూరంగా ఉన్నాను, అందుకే రెండో పెళ్లి చేసుకున్నానని చెప్పి శాంతి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చిందట డిపార్ట్మెంట్కి. అయితే ఇది చట్టరీత్యా చెల్లదు. విడాకులు తీసుకోకుండా రెండో పెళ్లి చేసుకోవటం అనేది ఏపీ సివిల్ సర్వెంట్స్ రూల్స్కి విరుద్ధం. దీన్ని అవకాశంగా తీసుకొని శాంతితోటి నిర్బంధ ఉద్యోగ విరమణ చేయిస్తూ కమిషనర్ గారు త్వరలో ఉత్తర్వులు ఇచ్చేటువంటి అవకాశం ఉంది.